హాయ్ అండి, అందరికీ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. సరికొత్త కలెక్షన్స్ తో వచ్చేసామండి ఈసారి మీకు. ఈ ఫెస్టివల్ దాకా అన్ని మీకు సూపర్ కలెక్షన్స్ వస్తుంటాయండి. మిస్ చేసుకోవద్దు ఎక్కడ వీడియోస్ మీకు. ఇప్పుడు వచ్చేసి మనం కోట్ మోడల్స్ ఉన్నాయి, త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, టూ పీస్ సెట్స్ ఉన్నాయి. మీకు మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. వీడియోస్ లో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడో తెలుసు కదా, అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45 లో అండి. ఇప్పుడు ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, కోట్ మోడల్ అండి. చాలా చాలా మంచి బ్రాండ్, ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది కోట్ మోడల్. చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఫస్ట్. అసలు ఎంత మంచి కాంబినేషన్, చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది మనకి ఇది. ఫుల్ స్ట్రెచబుల్, M to XXL వస్తుంది. ఫుల్ స్ట్రెచబుల్ క్లాత్ అది. కలర్ కాంబినేషన్ చూస్తుంటేనే వెంట వెంటనే బుక్ చేసుకోవాలనిపిస్తుంది మీకు. అంత మంచి హెవీ వస్తుంది మీకు. ఇది కూడా మనకి ఫుల్ స్ట్రెచబుల్ అండి. M2 నుంచి XXL దాకా వస్తుంది మీకు. సూపర్ స్ట్రెచబుల్ ఉంటుంది. కోట్ కూడా మీకు కొంచెం జూట్ కాటన్ స్టైల్ వస్తుంది మీకు ఇది కోట్. చూడండి, మీకు క్యాటలాగ్ చూసారు కదా, ఒకసారి క్యాటలాగ్ చూడండి. మీకు ఎలా వేసుకుంటే ఏంటనేది నేను ఒకసారి వేసి కూడా చూపిస్తాను మీకు. సూపర్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి మీకు. ముందు కలర్ కాంబినేషన్ అండి, చాలా చాలా బాగుంది కాంబినేషన్ మీకు వచ్చేసి. కేవలం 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 650 రూపాయలండి. ఇంత తక్కువ ప్రైస్ లో మనకి ఇంత మంచి కోట్ మోడల్ వస్తుంది. కేవలం 650 రూపాయల్లోనే మీకు సూపర్ గా వస్తుంది మోడల్ అది. చూడండి, మీకు వేసుకుంటే ఎలా ఉంటుంది ఏందో కూడా చూపిస్తున్నాం చూడండి. ఇదిగో చూసారు కదా, మీకు కేవలం 650 రూపాయల్లో ఇలాంటి కాంబినేషన్ డ్రెస్ చూసుకోండి. అసలు మీ దగ్గర ఇలాంటి కాంబినేషన్ కూడా ఉండదు. చాలా చాలా రేర్ ఈ కాంబినేషన్స్ మీకు వచ్చేది. మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ ఇట్లా different different shades, different different coats, ఇలాంటి మంచి మంచి మోడల్స్ వస్తాయండి. కేవలం 650 రూపాయలు మాత్రమే. మిస్ చేసుకోమాకండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇప్పుడు వస్తున్న రోమన్ సిల్క్ అండి. చాలా చాలా మంచి హెవీ ఐటమ్ మీకు. ఈ వర్క్ కూడా మాకు ఇప్పుడు బాగా ఫేమస్ లో ఉంది. ఇన్స్టాగ్రామ్ లో కానీ వాటిలో కానీ ఫుల్ డీల్ అవుతుంది. వీటిలో వచ్చేసి మనకి టూ పీస్ సెట్స్ వచ్చినాయండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో, మార్కెట్ లో చాలా చాలా హెవీ ఉన్న ప్రైజెస్. మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో M to XXL లో రోమన్ సిల్క్ లో వస్తుంది మీకు. కేవలం 799 రూపాయలు విత్ లైనింగ్ అండి. క్లాత్ అంతా విత్ మంచి లైనింగ్ తో వస్తుంది మీకు. సూపర్ లైనింగ్ వస్తుంది. టూ సైడ్ అండి మీకు ఎలాస్టిక్ వచ్చేసి ఫుల్ టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. ఇందులో మనకి ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. M, L, XL, XXL, ఇలా మనకి ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. ప్రైస్ మెయిన్ 799 రూపాయలు. ఇక్కడ చూడండి, మొత్తం హ్యాండ్ మేకింగ్ వర్క్ వస్తుంది మొత్తం మీకు. చూసారా వర్క్ ఎలా ఉందో మీకు? సూపర్ గా ఉంటుంది వర్క్ వచ్చేసి. టూ పీస్ సెట్ అండి ఇది. టూ పీస్ సెట్ కేవలం మీకు 799 రూపాయలు మాత్రమే. ఒకసారి క్యాటలాగ్ చూడండి మీకు. క్యాటలాగ్ చూసుకోండి. సేమ్ కలర్ కూడా మన దగ్గర ఉంది. ఇదిగోండి, టూ కలర్స్ కాంబినేషన్ మన దగ్గర వచ్చేసేది. సూపర్ గా ఉన్నాయి కాంబినేషన్స్ మీకు. రోమన్ సిల్క్ లో 799 రూపాయలు. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్. ఇట్లా పర్పుల్ కలర్, డార్క్ పర్పుల్ అండి. మీకు ఈ కలర్ నచ్చితే ఈ కలర్ తీసుకోండి. లేదు మీకు పింకే కావాలనుకుంటే పింక్. ఇట్లా మీకు నచ్చింది, మీకు మెచ్చింది తీసుకోవచ్చు. 799 రూపాయలు మాత్రమేనండి. ఫుల్ హ్యాండ్ వర్క్ తో వచ్చేస్తుంది మీకు. టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ కూడా మీకు ఫుల్ గా ఉంటుంది మీకు అండి. చాలా బాగుంటుంది. ఇవ్వండి, ప్యాంట్ కూడా విత్ లైనింగ్ వస్తుందండి.
చూసారా, ప్యాంట్ కూడా విత్ లైనింగ్ వస్తుంది మీకు. మంచి క్వాలిటీ, మంచి హెవీ ఐటమ్ తక్కువ ప్రైస్ లో వస్తుంది. మిస్ చేసుకోవద్దు. ₹799 మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది ఒక పార్టీ వేర్ ఐటమ్ అండి. Full party wear item. Festivals వస్తున్నాయి కదా మీకు, న్యూ ఇయర్ వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది. చూడండి, ఇంత ఫుల్ హెవీ మిర్రర్ వర్క్ తో వస్తుంది. ఒరిజినల్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ వస్తుంది, లైట్ వెయిట్ జార్జెట్. కింద బోర్డర్ చూడండి, హెవీ బోర్డర్ వస్తుంది. బోర్డర్ ను గుర్తుంచుకోండి. ఈ బోర్డర్ తోనే మీకు చున్నీ కూడా వచ్చేస్తుంది మీకు. సూపర్ బోర్డర్ తో పాటు విత్ చున్నీ. చాలా చాలా హెవీ ఐటమ్ అండి మీకు. ఎక్సలెంట్ గా ఉంటుంది చున్నీ. చూసారు కదా, ఇంత హెవీ చున్నీ విత్ జార్జెట్ టాప్, ఇంత హెవీ పార్టీ వేర్ వర్క్, చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం ₹999. మార్కెట్ లో చాలా హెవీ ప్రైస్ ఉంది, కాంపిటీషన్ ఉంది ఈ ఐటమ్ కోసం. మంచి మంచి హెవీ ఐటమ్స్ ఉంది. M to XXL size అండి. M, L, XL, XXL. చూసారు కదా, మీకు ఒరిజినల్ మిర్రర్ వర్క్ కూడా వస్తుంది. ఇలాగా హెవీ వర్క్ తో వస్తుంది. చాలా పెద్ద చున్నీ వస్తుంది మీకు. ఇది చాలా పెద్ద చున్నీ ఉంటుంది. ఇది మల్టిపుల్ కలర్ గా ఏ డ్రెస్ కైనా ఈ చున్నీ వేసుకోవచ్చు అండి. కేవలం ₹999 మాత్రమేనండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, XXL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక డిఫరెంట్ కలర్ తో వస్తుంది చూడండి మీకు. సూపర్ కలర్ గా ఉంటుంది. ఇదంతా మీకు హెవీ థ్రెడ్ వర్క్ అండి. కాలర్ మోడల్ అఫీషియల్ గా వాడాలి, మంచి క్లాసికల్ గా ఉండాలి, కింద లేస్ కూడా క్లాస్ గా ఉండాలి అనుకున్న వాళ్ళు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి ఐటమ్ వస్తుంది. ఇగో చూడండి, మీకు కాలర్ మోడల్ ఎలా వేస్తూ ఉంటే డిగ్నిఫైడ్ గా ఎలా ఉంటుంది ఏంటనేది మీకు తెలుస్తుంది. మంచి క్లాత్, ఒరిజినల్ మస్లిన్ క్లాత్ తో వస్తుంది మీకు. అంబ్రిల్లా అండి. Umbrella with three piece set వస్తుంది మీకు. టాప్, ప్యాంటు, చున్నీ వస్తుంది మీకు. చాలా చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి. ఇదిగో చూడండి మీకు ప్యాంట్. ప్యాంట్ కూడా చాలా బాగుంది. మంచి కంపెనీ ప్యాంట్ మీకు ఇది. చున్నీ కూడా షిఫాన్ అండి. చాలా బాగుంటుంది షిఫాన్ చున్నీ. ఇదిగో చూడండి, మీకు చున్నీ వస్తుంది ఇలాగా. ఇదిగోండి, ఇది చున్నీ. ఇంత పెద్ద చున్నీ. ఈసారి అన్ని చున్నీస్ అన్ని చాలా పెద్ద చున్నీస్ వచ్చినాయి మీకు. కేవలం ₹999 మాత్రమే. ఇంత హెవీ వర్క్, ఇంత మంచి హెవీ క్లాత్, ₹999. ఇట్లా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా లేస్ వస్తుందండి. కింద టాప్ కి ఎలా వస్తుందో లేసు, హ్యాండ్స్ కూడా అలాగే ఇచ్చాడు లేస్ వచ్చేసి. ₹999 మాత్రమేనండి. కోట్ మోడల్ XXL చాలా మంది అడుగుతున్నారండి. వాళ్ళ కోసం స్పెషల్ గా వచ్చిన డిజైన్ ఇది మీకు. ఇక్కడ వచ్చేసి మనకి ఫుల్ స్ట్రెచబుల్ అండి. XXL నుంచి 3XL కూడా సరిపోతుంది మీకు ఇది. కానీ XXL తీసుకోండి. చాలా మంది అడుగుతున్నారు కోట్ మోడల్ మీకు ఇది. ఫుల్లీ క్రష్డ్ ఐటమ్ అండి. రియాన్ మీద విత్ క్రష్ వస్తుంది. కోట్ ఎలా వస్తుందో కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. జస్ట్ ఇలా మీకు చూపిస్తున్నాను. పేరప్ అయితే ఎలా ఉంటుందో ఏంటో కూడా చూపిస్తాను. ఒకసారి కోట్ వేసి చూపిస్తాను. కోట్ వేసుకుంటే కూడా ఎలా వస్తుందో ఒకసారి చూడండి మీకు. ఇంత హెవీ వర్క్ మీకు. ఇదంతా జూట్ కాటన్ స్టైల్ వస్తుంది మీకు. వర్క్ చూడండి ఎలా ఉంటుందో మీకు. చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. నేను కలర్స్ కూడా చూపిస్తాను. ఈ లోపు డ్రెస్ మీకు ఒకసారి క్యాట్లాగ్ చూపిస్తాను. క్యాట్లాగ్ చూడండి మీకు. ఈ లోపు కలర్స్ చూపిస్తాను మీకు మంచి మంచి. ఇప్పుడు మీకు క్యాట్లాగ్ చూసే కలర్ ఇదిగోండి. ఇది సేమ్ మీకు క్యాట్లాగ్ చూసే కలర్ ఇది వస్తుంది మీకు. తర్వాత వచ్చేసి ఎల్లో అండి. ఇట్లా మీకు ఎల్లో కలర్ వస్తుంది మీకు. తర్వాత వచ్చేసి పింక్ కలర్ అండి. అన్ని XXL అండి.
XXL size వస్తుంది మీకు. ఏ కలర్ కావాలంటే కలర్, పర్పుల్ కావాలంటే పర్పుల్ తీసుకోండి, బ్లూ కావాలంటే బ్లూ, ఎల్లో కావాలంటే ఎల్లో, లైట్ బేబీ పింక్ కావాలంటే బేబీ పింక్ అండి. ప్రైస్ వచ్చేసి ₹999 మాత్రమేనండి. XXL size miss చేసుకోవద్దు. కేవలం కేవలం ₹999 మాత్రమే. ఇది వచ్చేసి మనకి ఫుల్ పార్టీ వేర్ అండి. సూపర్ కలర్ అవైలబుల్ గా ఉంది. మీరు ఇదిగో హ్యాండ్స్ కూడా చూడండి ఎలా వస్తుందో. ఇట్లా డిఫరెంట్ హ్యాండ్స్, మొత్తం వర్క్ అండి. ఈ క్రిస్మస్, న్యూ ఇయర్, రంజాన్ కి, సారీ, సంక్రాంతికి స్పెషల్ అట్రాక్షన్ గా ఉండబోతున్న డ్రెస్ ఇది. ఒకసారి కేటలాగ్ కూడా చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది కేటలాగ్ మీకు. ఇది వేసుకుంటే డ్రెస్ అప్ అయితే ఎలా ఉంటుందో కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. మనం పెట్టిన షార్ట్ కి చాలా వ్యూస్ వచ్చినాయి. ఇది 10 నిమిషాల్లోనే చాలా వ్యూస్ వెళ్ళిపోయినాయి. మంచి రెస్పాన్స్ ఉంది ఈ డ్రెస్ కి, మిస్ చేసుకోవద్దు. కలర్ గానీ, కాంబినేషన్ గానీ, వర్క్ గానీ చాలా మంచి ఐటమ్ అండి. తక్కువ ప్రైస్ లో వస్తుంది. ఫుల్ జార్జెట్ ఫ్రాక్ వస్తుంది. M to XXL size అండి. M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. తక్కువ ప్రైస్ లో వస్తుంది మన దగ్గర, ₹999 మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంత హెవీ పార్టీ వేర్ వర్క్ వస్తుంది మీకు. ఇది కేవలం ₹999 మాత్రమేనండి. మంచి హెవీ పార్టీ వేర్ ఫ్రాక్ అండి ఇది మీకు. మంచి ఫ్రాక్ ఇది. ఫుల్ అంతా హ్యాండ్ వర్క్ తో వస్తుంది. Hand work and machine work తో వస్తుంది. మిస్ చేసుకోవద్దు. మంచి పీసెస్ ఉన్నాయి ఈసారి మాత్రం. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి.